హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే పావు కిలో మటన్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఈ మటన్కి కొవ్వు ఎక్కువగా ఉన్నది తీసుకున్నానండి. ఇది కూరకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే మీడియం సైజు టమాటా ఒకటి తీసుకున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది పిల్లలకి ఎంత తిన్నా ఒళ్ళు రాదు కదండి. అలాంటి వాళ్ళకు మాత్రం నెలలో 2 సార్లు మటన్ కొవ్వు తీసుకొని హాఫ్ బాయిల్ కింద చేసి వాళ్ళకి పెట్టండి అండి. కంపల్సరిగా ఒళ్ళు వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ కూర ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, పొయ్యి మీద అయితే గిన్నె పెట్టుకున్నాను నేను. అందులో 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకున్నానండి. ఎందుకంటే మటన్ కొవ్వు కదండి, అందులో కూడా ఆయిల్ వస్తుంది, అందుకే తక్కువ పోసుకోండి. చూడండి, నూనె అయితే కాగింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నానండి. ఇవి వేసేసుకొని ఇవి కొంచెం రంగు వచ్చేంత వరకు ఇవి నూనెలో వేగనిద్దామండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేగుతున్నాయి కదా, ఇందులోనే 1 స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మగ్గనిద్దామండి. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నూనెలో బాగా మగ్గుతుంది కదండి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకుందామండి. చూడండి, కలిపేసుకుంటున్నాను కదండి. ఇవైతే బాగా నూనెలో ఫ్రై అయిపోయినాయండి. ఇందులోనే క్లీన్ చేసుకున్న మటన్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుందామండి. చూడండి, మటన్ వేసేసుకున్నాం కదా, ఇందులో ఒకసారి ఇది మొత్తం కలుపుకుందామండి. చూడండి, మొత్తం అయితే కలిపేసుకున్నాను కదా. ఈ మటన్ నూనెలో బాగా మగ్గనిద్దామండి. చాలామంది మటన్ అండి ఉడకబెట్టుకొని వండుకుంటారు, అలా ఏం అవసరం లేదు. ఎక్కువసేపు నూనెలో మగ్గితే మటన్ చాలా మెత్తగా అయిపోద్దండి. చూడండి, ఇందులోనే మనం కూర సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నేనైతే 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాము. ఈ సాల్ట్ వేసి కలపంగానే ఇందులో నుండి వాటర్ బయటకు వస్తాయండి. వాటర్ మొత్తం ఎగిరేదాకా నూనెలోనే ఫ్రై చేసుకుందాం. చూడండి, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇందులోనే కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మెత్తగా ఉడికేంత వరకు ఇది మొత్తం కలిపేసుకుందామండి. టమాటా ముక్కలు కూడా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకుందాము.
చూడండి, మొత్తం అయితే కలిపేసుకున్నాను కదండి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికినాయి కదండి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. చూడండి, మొత్తం కలిపేసుకున్నాను కదా. చూడండి, మొత్తం కలిపేసానండి. ఇందులోనే కూరకు సరిపడా కారం కూడా వేసేసుకుందామండి. చూడండి, నేనైతే కారం వేస్తున్నాను. చూడండి, నేనైతే 2 స్పూన్లు కారం వేసానండి. ఎందుకంటే ఇది పచ్చి కారం. నేనైతే 2 స్పూన్లు వేసాను. మీరైతే కూరకు సరిపడా కారం వేసుకొని కలిపేసుకోండి. అలాగే ఒకసారి కలిపేసుకున్నాక ఇందులోనే కూరకు సరిపడా వాటర్ పోసేసుకుందామండి. పోసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం ఇది మొత్తం. చూడండి, మనం పోసిన వాటర్ మొత్తం ఎగిరిపోవాలండి. ఇవి మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇదైతే ఉడుకుతుంది కదండి. దీని మీద మనం మూత పెట్టేసుకుందాం. చూడండి, ఉడుకుతుంది కదండి. దీని మీద మూత పెట్టేసుకుందాం. ఒక్కసారి మూత తీసి చూద్దామండి, దగ్గర పడిందేమో. చూడండి, మనం పోసిన వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి. ఒకసారి కలుపుకుందామండి. చూడండి, కూర అయితే దగ్గర పడింది కదా. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. చూడండి, మొత్తం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం ఇదంతా. చూడండి, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇది ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిద్దామండి. చూడండి, మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. చూడండి, మొత్తం కలిపేసుకున్నాం కదండి. అంతేనండి, కూర అయితే దగ్గర పడిపోయింది. మనం ధనియాల పొడి వేసుకున్నాం కదండి. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాము. ఒకసారి అయితే చూద్దామండి. చూడండి, అయిపోయింది. కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయండి. టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you, bye.